ప్రముఖ ఇంజనీరింగ్ సేవల సంస్థ అయిన cyient లిమిటెడ్ స్టాక్ జనవరి ఇరవై నాలుగున భారీగా పతనమవుతోంది. వార్త రాస్తున్న సమయంలో స్టాక్ ఏకంగా పంతొమ్మిది పాయింట్ నాలుగు సున్నా శాతం పతనంతో ఎన్ఎస్ఈలో పద్నాలుగు వందల పద్నాలుగు రూపాయల లెవెల్స్ లో ఉంది. అంతకుముందు ఇంట్రాడేలో ఇరవై శాతం కుప్పకూలి పద్నాలుగు వందల నాలుగు రూపాయల పదిహేను పైసల వద్ద కనిష్టాన్ని తాకింది. ఇదే ఈ స్టాక్ యాభై రెండు వారాల కనిష్ట ధర కావడం గమనార్హం. గత కొంతకాలంగా చూస్తే ఈ స్టాక్ భారీగా పడిపోతుంది. దీంతో కంపెనీ మార్కెట్ విలువ ప్రస్తుతం పదిహేను పాయింట్ ఆరు ఆరు వేల కోట్ల రూపాయలుగా ఉంది. స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా రూపాయలుగా ఉంది. స్టాక్ ఇంతలా పడిపోయేందుకు ప్రధాన కారణం క్యూ త్రీలో బలహీన ఫలితాలు నమోదు చేయడమేనని తెలుస్తోంది. అయితే stock market లో లాభాల్లో ట్రేడ్ అవుతున్నప్పటికీ ఈ స్టాక్ ఇంతలా పతనమైంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికంలో ఈ కంపెనీ పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల ఆదాయం ప్రకటించింది. ఇక నికర లాభం నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలుగా ఉంది. అయితే అంతకుముందు ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇదే సమయంలో పోలిస్తే లాభం ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం తగ్గగా ఆదాయం సున్నా పాయింట్ ఎనిమిది శాతం పడిపోయింది. దీనికి తోడు కంపెనీ సీఈఓ కార్తికేయన్ నటరాజన్ తన పదవికి రాజీనామా చేశారు. ఇంకా ప్రస్తుత ఆర్థిక సంవత్సరం వృద్ధి ఆదాయం అంచనాల్ని కంపెనీ తగ్గించింది. దీంతో బలహీన ఫలితాలకు తోడు మూడేళ్ల పదవీ కాలం ఉన్న ముందుగానే సీఈఓ వైదొలగడం, ఆదాయ వృద్ధి అంచనాల్ని తగ్గించడం వంటి కారణాలతో ఇన్వెస్టర్లు సెంటిమెంట్ దెబ్బతింది. ఈ క్రమంలోనే షేర్లలో అమ్మకాల ఒత్తిడి నెలకొంది. మరోవైపు పలు అంతర్జాతీయ బ్రోకరేజీలు స్టాక్ టార్గెట్ ప్రైస్ తగ్గిస్తూ వస్తున్నాయి. క్రమంగా స్టాక్ పతనం అవుతోంది. ఇన్వెస్టర్లకు నష్టాలు వస్తున్నాయి. గత నెల రోజుల వ్యవధిలో ఈ స్టాక్ ఇరవై ఐదు శాతానికి పైగా దిగొచ్చింది. ఏడాది వ్యవధిలో ముప్పై శాతం పడిపోయింది. ఇలా షార్ట్ టర్మ్ లో వరుస నష్టాలని ఇస్తూ వచ్చింది. అయితే సమీక్ష త్రైమాసికంలో కంపెనీకి కొత్తగా మూడు వందల పన్నెండు పాయింట్ మూడు మిలియన్ల డాలర్ల ఆర్డర్లు లభించాయి. ఇంత అధికంగా సంస్థకు ఆర్డర్లు లభించడం ఇదే తొలిసారి అని తెలిపింది cyient. ఇంకా సెమీ కండక్టర్ విభాగం ఆకర్షణీయంగా కనిపిస్తుందని సంస్థ ఎండి కృష్ణ బోధనపు తెలియజేశారు. ఇక సెమీ కండక్టర్ కార్యకలాపాల కోసం ఏర్పాటు చేసిన అనుబంధ కంపెనీకి ప్రస్తుత మూలధన నిధులు సమీకరించే యోచనలో ఉన్నట్లు తెలిపారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.